Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఏం మిగతా అరేంజ్మెంట్ చేస్తున్నారు బాగానే. అది ఇదే పెట్టు, తర్వాత అన్ని
జై వాసవి. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు మహిళా టైలర్స్ డే సందర్భంగా ఇక్కడ మేమందరం ఈ దర్శనాపురి వాసవి వనితా క్లబ్ తరపున ఈ దేశు సుప్రజ గారైనటువంటి మహిళా టైలర్ గారికి సన్మానించి ఆవిడ గారికి మేమందరము పసుపు కుంకాలు సమర్పించడం జరుగుతుంది. అందుకు గాను ఈ కమిటీ మెంబర్స్ అందరూ గౌరవ అధ్యక్షురాలు మునగా నీలిమ గారు, అట్లాగే are RC Kolla Sujatha గారు, జోన్ చైర్మన్ గారైనటువంటి మునగా లక్ష్మి గారు, ట్రెజరర్ ట్రెజరర్ గారు కోశాధికారి కొల్లా సుశీల గారు, కొల్లూరు సుశీల గారు, నేను అధ్యక్షురాలు దేశ సంధ్యారాణి, అలాగే మా టీం మెంబర్స్ అందరూ ఇక్కడికి వచ్చి వారందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి, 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 జై వాసవి, జై జై వాసవి.
పట్టుకోమా.
జై జై వాసవి. దర్శనాపురి వనిత వనిత వాసవి వనితా క్లబ్ వారు, కమిటీ వారు నేను ఒక టైలర్ అని నన్ను గుర్తించి సన్మానం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.
అందరూ ఇంటికి బండి శుభ్రంగా ఇల్లు పెద్ద ఇల్లు. ఇల్లు పెద్దది కాకపోతే ఏమైంది? లెటర్ బయట అన్నీ కూర్చుంటే సరిపోయింది.
మీ చెల్లెల్ని ఉంచుకో, మా అన్నయ్యని తెచ్చుకో.